ఒక ఇరవై ఏండ్ల కిందటితోటి పోలిస్తే మన లైఫ్ స్టైలు చాలా మారింది. మనం చేసే ఉద్యోగాలల్లా శారీరక శ్రమ కంటే మైండ్ పెట్టి చేసే పనులే ఎక్కువైనాయి. దాంతో చాలా మందిలో ఒబేసిటీ, అదే అండి ఊబకాయం, అంటే బరువు పెరగడం లాంటి సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. చాలా మంది ఓ మాట అంటుంటే ఈ మధ్య నేను బాగా ఎక్కువ వింటున్నా, అదేంటంటే మేము ఇంతే తింటున్నాం అయినా కూడా బరువు పెరుగుతున్నాం. కానీ ఎక్కడైనా ఖర్చు కంటే ఆదాయం ఎక్కువ ఉంటేనే సంపదలు పెరుగుతాయి. సేమ్ బాడీలో కూడా అదే వర్తిస్తుంది. మనం ఖర్చు పెట్టే క్యాలరీస్ కంటే మనం తీసుకునే క్యాలరీస్ ఎక్కువ ఉన్నప్పుడే బాడీ పెరుగుద్ది. ఆర్ ఎల్స్ వెయిట్ గెయిన్కి సంబంధించి ఏదైనా రోగం ఉంటే విపరీతంగా weight gain పెరుగుతాం. లేదంటే ఖచ్చితంగా మీ తిండిలో ప్రాబ్లం ఉన్నట్టే లెక్క. మన బాడీలో ఫ్యాట్ కూడా అంతే. మనం లోపలికి పంపేదానికంటే మనం ఖర్చు పెట్టే క్యాలరీస్ తక్కువ ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా ఒళ్ళు పెరుగుద్ది. అయితే చాలామంది మన ఫస్టే అనుకున్నాం కదా, మేము ఇంతే తింటున్నాం అయినా వెయిట్ పెరుగుతున్నాం. దీనికి కారణాలు ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్. మనం ఏమనుకుంటున్నాం అంటే ఏం తినట్లేము అని, కానీ మనకు తెలియకుండానే మనం చాలా పనులు చేస్తాం. అవే మనం weight gain అవ్వడానికి దోహదం చేస్తాయి. అవేందో ఇప్పుడు చూద్దాం. చూసే ముందు ఒక మాట, మీరు మేము చెప్పే ముచ్చట్లన్నీ మంచిగా వింటున్నారు, విని వదిలేస్తున్నారు. అట్లా కాకుండా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సో that మా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా చేరుతుంది. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇవన్నీ మాకు హెల్ప్ఫుల్ అవుతాయి. సరే, మళ్ళీ ముచ్చట్లకు వద్దాం. మేము ఇంత తింటున్నా weight gain అవుతుంది, ఎట్లా అవుతారో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ టీలు కాఫీలు. చాలామంది పొద్దున్న లేవంగానే టీ ఆర్ కాఫీ తాగుతారు. ఇంకొద్దిమంది ఏం చేస్తారంటే క్రీమ్డ్ మిల్క్, అంటే వెన్నదీయని పాలు. ఈ మధ్య అడ్వర్టైజ్మెంట్లు కూడా వస్తున్నాయి, అదేదో ఏదో డెలైట్ అంటే వెన్నదీయని పాలు, అందులో నీళ్లు కలపకుండా, అదేదో పెద్ద గొప్పగా చెప్పుకుంటారు టీలు కాఫీలు నీళ్లు కలపకుండా వెన్నదీయని పాలతో చేసుకుంటే. కానీ ఇంతకు మించిన వెయిట్ గెయినింగ్ ఫ్యాక్టర్ ఇంకోటి లేదు. రీజన్ ఏంటంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వెన్నదీయని పాలల్లో అరవై ఐదు క్యాలరీలు ఉంటాయి. అట్లాగే టెన్ గ్రామ్స్ షుగర్లో ఫార్టీ క్యాలరీస్ ఉంటాయి. ఇట్లాంటి పాలు ఈ చక్కెరతో పెట్టుకున్న కాఫీలు టీలు మీరు రోజుకు ఒక నాలుగైదు తాగిర్రు అనుకోండి, అవి రెండు మీల్స్తో సమానం. సో మీరు ఎంత తక్కువ తిన్నా ఇక్కడ అది పెరిగిపోతుంది. సో ఖచ్చితంగా మీరు టీలు కాఫీలు తాగేటప్పుడు కంట్రోల్లో పెట్టుకోండి. ఖచ్చితంగా టీ కాఫీలు డికాషన్ తోటే చేసుకోండి. ఇంకా వీలైతే షుగర్ లెవెల్స్ తగ్గించి పాలని పూర్తిగా అవాయిడ్ చేయండి. Next oil. మనం ఇంట్లో ఒక అరకిలో కూరగాయలు కూర వండాలంటే ఈజీగా నాలుగైదు స్పూన్ల ఆయిల్ పోసేస్తాం. చికెను మటను ఫిష్ లాంటివి అయితే అబ్బో నాన్ వెజ్లా నూనె తక్కువ ఉంటే అస్సలు బాగుండదబ్బా అని చెప్పి ఇంకింత నూనె పోస్తాం. ఒక స్పూన్ నూనెలో ఫిఫ్టీ క్యాలరీస్ ఉంటాయి. సో నాలుగైదు స్పూన్ల నూనె కూరగాయల్లో వేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా రెండు వందల యాభై క్యాలరీస్ అందులో చేరిపోతాయి. ప్లస్ నాన్ వెజ్ అయితే ఇంతకు డబల్ అయిద్ది. మనం తినే కూరలల్లా ఎట్టి పరిస్థితుల్లో రోజుకి రెండు చెంచాల నూనెకు మించి వాడకూడదు. నలుగురున్న ఫ్యామిలీలో నెలకి రెండు కిలోల కంటే ఎక్కువ నూనె వాడకూడదు. ఇది భారత వైద్య మండలి చెప్పిన ముచ్చట. కానీ ఇండియన్ యావరేజ్ మాత్రం నాలుగు కిలోలకు దాటుతుందంట నూనె వాడకం. ఇంకా బీపీలు, షుగర్లు, ఒబెసిటీ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఇంకా తగ్గించాలి, జస్ట్ వన్ స్పూన్తో కంప్లీట్ చేసుకోవాలి. Next non veg. చాలామంది ఏమనుకుంటారంటే చికెన్లో ప్రోటీన్ ఉంటుంది, బియ్యం, గోధుమలు ఇవన్నీ విపరీతమైన కార్బోహైడ్రేట్స్, క్యాలరీస్ ఉంటాయి, అవి ఉంటే కొవ్వు ఏరకపోద్ది అవి వస్తే. కానీ చికెన్ తింటే ప్రోటీను మొత్తం అంతా కండలు వచ్చేస్తాయి, మనం ఫుల్ హెల్తీగా ఉంటాం అనుకుంటారు. కానీ మనం తినే ప్రతి ఆహార పదార్థంలో ఖచ్చితంగా ఫ్యాట్స్, అన్ని రకాల అంశాలు ఉంటాయి. అందులో ప్రోటీన్స్ ఉంటాయి, క్యాలరీస్ ఉంటాయి, కొవ్వులు ఉంటాయి, ఇట్లా అన్నీ ఉంటాయి. సో జిమ్లో వర్కౌట్లు చేసేవాళ్ళు, తీవ్రమైన శారీరక శ్రమ చేసేవాళ్ళు వాళ్ళ డైట్ ప్రకారం వాళ్ళ నాన్ వెజ్ తినొచ్చు. కానీ నార్మల్ వర్క్స్ అంటే సాఫ్ట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్లు, సాఫ్ట్ ఉద్యోగాలు చేసే వాళ్ళంతా వారానికి రెండు సార్లకు మించి నాన్ వెజ్ తినకపోవడమే ఉత్తమం. అందులో కూడా ఒక రోజుకి ఒక మనిషి డెబ్బై ఐదు గ్రాములకు మించి నాన్ వెజ్ తినకూడదు. అది ఫిష్ అయినా, చికెన్ అయినా, మటన్ అయినా, ఇంకేదన్నా అయినా. ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్ ప్రకారం చెప్తున్నా. ఇది జిమ్లో వర్కౌట్ చేసే వాళ్ళకి, తీవ్రమైన అంటే బండలు కొట్టేటోళ్ళు, రాళ్ళు కొట్టేటోళ్ళు ఇట్లాంటి వాళ్ళకి కాదు ఈ ముచ్చట్లు. జస్ట్ నార్మల్ లైఫ్ స్టైల్లో అంటే పెద్దగా శారీరక శ్రమ లేని లైఫ్ స్టైల్ వాళ్ళకి చెప్తున్నాం ఈ ముచ్చట. ఇక ఫైనల్గా స్నాక్స్ అండ్ స్వీట్స్, ఇదైతే మరీ దారుణం. చాలామంది ఇంట్లో పని చేసుకుంటా ఏదో ఒకటి నోట్లు వేసుకుంటారు, ఆఫీస్లో అటు ఇటు తిరుక్కుంటా ఏదో ఒకటి తింటుంటారు, చిన్న బాక్స్లో స్నాక్స్ తెచ్చుకుంటారు, అటు ఇటు పోయి ఒక కాఫీ తాగుతుంటారు, దాంతోపాటు ఏదో ఒకటి నోట్లు వేసుకుంటుంటారు. ఇంకా స్వీట్లు అయితే ఎవరన్నా ఆఫీస్లో స్వీట్లు ఇవ్వడానికి తీసుకొస్తే ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తే బాగుండు అని అనుకుంటాం. అసలు ఈ స్నాక్స్ ఇట్లా అప్పుడోటి అప్పుడోటి తింటుంటే మనం ఎంత తింటున్నాం కూడా మనకు తెలియకుండా తినేస్తాం, ఆ లెక్క పత్రం ఉండదు. సో ఇది కూడా ఒబెసిటీకి ఒక కారణం. సాధారణంగా మన దగ్గర చేసే స్వీట్లన్నీ నెయ్యి, పాలు, చక్కెర, నూనె ఇట్లాంటి వాటితోటే చేస్తారు. అన్నీ విపరీతమైన క్యాలరీస్ ఇచ్చే ఫుడ్డే. మనం ఒక చిన్న కలాకండ్ అంటే యాభై గ్రాములకి రెండు పీసులు వస్తాయి. కలాకండ్ పావు కేజీ తీసుకుంటే ఐదు ఆరు పీసులు వస్తాయి. యాభై గ్రాములు అంటే ఒకటి లేదా వన్ అండ్ హాఫ్ పీసు. చాలామంది ఏమనుకుంటామంటే ఇంతే కదా కలాకండ్ తిన్నాం అనుకుంటాం. అక్కడితో ఆపేయాలి. నువ్వు ఇంకోటి తిన్నావు అనుకో అయిపోయినట్టే. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో యాభై గ్రాముల కలాకండ తిన్నామంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ క్యాలరీస్ నువ్వు కడుపులో వేసినట్టే లెక్క. సో మనం ఇంతే తిన్నా అయినా weight gain అవుతున్నాం అనడానికి ఇవన్నీ కారణాలు. ఎందుకంటే మనం తినే తిండి ఇంత ఉన్నా ఇట్లాంటివన్నీ అప్పుడోటి అప్పుడోటి లెక్క లేకుండా పొట్టలో వేస్తుంటాం. సో ఇన్నారు కదా పైన చెప్పిన నాలుగైదు విషయాలు. ఈ ఫ్యాక్ట్స్ అన్ని మీరు అబ్జర్వ్ చేసి వాటిని కంట్రోల్ చేసుకోగలిగితే weight gain అవ్వకుండా మనం చూసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.